ముందుగానే చెప్తున్నా, నా దేశాన్ని అంటే నా ఇండియాని తక్కువ చేయాలనో, నా దేశ సైనికుల వాళ్ళ శక్తి సామర్థ్యాలను తక్కువ చేయాలనో, నా దేశ రక్షణ వ్యవస్థను తక్కువ చేయాలనో నా ఉద్దేశం కాదు. కాకపోతే మన దేశంలో ఈ మతాల మధ్య గొడవలు పెడుతున్న కొంతమంది ఎదవలకు అర్థం కావాలనే ఈ వీడియో చేస్తున్నా. ఎందుకనంటే మన దేశ సైనికులు పోరాడుతున్న దానికి హ్యాట్సాప్ చెప్తున్నాం. ఎందుకనంటే మన దేశంలో ఉన్న వాళ్ళు ఏదైతే వచ్చి మన ఆడపిల్లల్ని ఏడిపించారో, మన దేశ ఆడపిల్లల్ని, దానికి ప్రతిగా మన ఆడపిల్లలు పోయి, మన సైనికులు ఆడవాళ్ళు సైనికులు పోయి వీరోచితంగా వాళ్ళ దేశం మీద పోయి శత్రువుల్ని మట్టుబెట్టి వచ్చారో దానికి హ్యాట్సాప్ చెప్తున్నాం. కానీ దాని వెనక ఉన్న టెక్నాలజీ ఎవరిదనేది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ విషయాలు ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే, ఇజ్రాయెల్ దేశం ఇప్పుడు మన దేశంలో ఉన్న సైనికులు పోయి అక్కడ బాంబులు వేసి వచ్చారని అంటే దాని వెనక టెక్నాలజీ ఎవరిది? ఇజ్రాయెల్ దేశం ఉంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి యుద్ధ విమానాలు కొనుక్కుంటున్నాం, ప్లస్ టెక్నాలజీ కొనుక్కుంటున్నాం. మళ్ళీ వాళ్ళ పాకిస్తాన్ దేశం నుంచి మన దేశంలోకి డ్రోన్ల ద్వారా, మళ్ళీ విమానాల ద్వారా, అంటే యుద్ధ విమానాల ద్వారా మన దేశాన్ని మీద దాడి చేస్తూ ఉంటుంటే మనం అడ్డుకున్నది S-400 అనే దాని ద్వారా అడ్డుకున్నాం. అది ఆ టెక్నాలజీ అందించింది రష్యా దేశం, మనం కొనుక్కున్నాం. మరి అలాంటప్పుడు అవి క్రిస్టియన్ దేశాలే కదా. మరి కనబడకుండా కూడా క్రిస్టియన్ దేశాలు మనకు సహాయం చేస్తున్నాయి కదా. మీరు అనుకోవచ్చు టెక్నాలజీ కొనుక్కున్నంత మాత్రం వాళ్ళు సహాయం చేసినానంటే, అదే టెక్నాలజీని మరి వేరే దేశాల నుంచి కొనుక్కోలేకపోతున్నాం కదా. క్రిస్టియన్ దేశాలే కదా మనకు అందిస్తుంది. అలాంటప్పుడు ఎవరు మనకు సహాయం చేస్తున్నారు అనేది కూడా అర్థం చేసుకోవాలి కదా. అలాంటిది అర్థం చేసుకోకుండా ఒక పాస్టర్ గారికి గురించి మాట్లాడితే దాని గురించి నెగిటివ్గా కామెంట్లు పెడతారు, చర్చిల గురించి మాట్లాడితే దాని గురించి నెగిటివ్గా కామెంట్లు పెడతారు, చర్చిల మీద దాడులు చేస్తారు. ఇప్పుడు కనబడకుండా కూడా మనకు సహాయం చేస్తుంది ఎవరు? క్రిస్టియన్ దేశాలే కదా. మరి అలాంటప్పుడు మరి మీకు అంత పౌరుషం ఉంటే మాకు ఆ టెక్నాలజీ వద్దు, ఆ యుద్ధ విమానాలు వద్దు, అవేమొద్దు, మాకు వేరే దేశం నుంచి కొనుక్కుంటామని డైరెక్ట్గా పోయి చెప్పొచ్చు కదా. చెప్పలేరు మరి. కానీ పాస్టర్ల మీద దాడులు, చర్చిల మీద దాడులు, ఇప్పటికైనా అర్థం చేసుకోండి రా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, గొర్రెలను మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మీరు ఇప్పటికైనా టీవీ న్యూస్ ఛానల్స్లో కానీ వాటిలో కానీ చూసుకోండి, ఏ టెక్నాలజీ అనేది మనకు ఉపయోగపడుతుందో. కొన్ని కొన్ని దేశాలు కొన్ని కొన్ని తొక్కి పెడతాయి, ఏంటంటే బయటికి రాకుండా. ఎందుకనంటే అవి దేశ ప్రతిష్టకు సంబంధించినవి కాబట్టి ఎంత దాచిపెట్టినా కానీ రావాల్సిన పేర్లు అనేది బయటకు వస్తూనే ఉంటాయి. మన దేశానికి కార్గిల్ యుద్ధంలో కానీ, అప్పుడు పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో దాంట్లో కూడా మనకు సహాయం చేసిందంటే ఇజ్రాయెల్ దేశం, రష్యా దేశం. ఆఖరికి అమెరికా దేశం పాకిస్తాన్ వైపు నిలబడినా కానీ మనకు సహాయం చేసిన దేశాలు ఇవి. ఈ దేశాల్లో క్రిస్టియన్ దేశాలు అని చెప్పి క్రిస్టియన్స్ అంటే మాకు నచ్చదు, వాళ్ళు మతాలను మారుతారు. మతాలను ఎవర్రా మార్చేది? ఎవరు ఇష్టం వచ్చిన మతంలో కూడా పోతాడు. దానికోసం అని చెప్పి ద్వేషం పెంచుకొని వాళ్ళని కొట్టడం, తిట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ప్రపంచంతో కలిసి నడవాలి. మన దేశంలో ఉన్న వాళ్ళు ఎంతోమంది పెద్ద పెద్ద క్యాస్ట్ వాళ్ళే కదా, పెద్ద పెద్దోళ్ళే కదా, పోయి వేరే దేశాలు అమెరికాలో వాటిలో స్థిరపడ్డారు, అక్కడ పోయి బిజినెస్లు చేసుకుంటున్నారు. మరి వాళ్ళు చేసేది క్రిస్టియన్స్తోనే కదా సావాసాలు. మరి వాళ్ళందరినీ వ్యతిరేకించగలుగుతారా? సావాసాలు చేయడానికి వాటన్నిటికీ వేరే దేశాలు కావాలి. కానీ మన దేశంలో ఉన్న అందుట్లో కూడా పెద్ద పెద్ద కుటుంబాలని వాళ్ళని ఏం చేయడం చేత కాదు. చిన్న చిన్న కుటుంబాలు, చిన్న చిన్న వాళ్ళు మారుతారు కదా, మా మతం మారుతారు కదా, వాళ్ళ మీద మాత్రం దాడులు చేస్తారు, చర్చిల మీద దాడులు చేస్తారు, ఇష్టం వచ్చినట్టు అసలు చర్చిలను పగలగొడతారు, అన్నీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. అన్నీ చేసినా సరే ఎవ్వడు మాట్లాడకూడదు. ఎవడన్నా మాట్లాడితే మీరు మతం మారినోళ్ళు అని చెప్తారు. మరి ఇప్పుడు ఆ మతం వాళ్ళే కదా ఇప్పుడు మరి హెల్ప్ చేస్తుంది మన ఇండియాకి, కాదని ఎవరన్నా అంటారా? అదేమంటే కొంతమంది ఎవడో ఒక పిచ్చెదవ వచ్చి ఈ దేశం మీద ప్రేమ ఉన్నట్టు వాడు ఒకడు మాట్లాడతాడు, వాడికి అందరూ సపోర్టు. కరెక్ట్గా అర్థం చేసుకొని చూడండి, క్రిస్టియన్ దేశాలు ఎప్పుడు కూడా ఇండియాకి అసలు మన దేశం అన్నా వేరే దేశాలకి ఎక్కడైనా యుద్ధాలు వస్తే తటస్థంగా మధ్యలో ఉంటారు, ఎటు సపోర్ట్ చేయరు. కానీ ఒక్క ఇజ్రాయెల్ దేశమే డైరెక్ట్గా చెప్పిద్ది, నేను భారత వైపే ఉన్నాం, భారత వైపే ఉంటాం అని చెప్పి డైరెక్ట్గా చెప్పుద్ది. అర్థమైందా? ఆ ఇజ్రాయెల్కి సంబంధించిన ఆ డ్రోన్కు సంబంధించిన అదే డోముకు సంబంధించిన ఐరన్ డోముకు సంబంధించిన టెక్నాలజీని మన భారతదేశం అడుగుతుంది. అది ఇవ్వటానికి కూడా వాళ్ళు రెడీ అయ్యారు. దానికి సంప్రదింపులు జరుగుతున్నాయి. ఇవన్నీ తెలియకుండా బయటకు వచ్చి గొర్రె నా కొడుకుల్లాగా ఇష్టం వచ్చినట్టు మతాల మధ్య చిచ్చులు పెడతా మళ్ళీ క్రిస్టియన్స్ని పట్టుకొని గొర్రెలు అని అంటారు. ఇప్పుడు గొర్రె తలకాయ అనేది ఎవడికుందో ఆ గొర్రె తలకాయ అని కూడా అనకూడదు. మరీ చండాలమైన మెంటాలిటీతో ఎవడు ఆలోచిస్తుండో ఇప్పుడు అర్థం చేసుకోండి. ఏ కాడికి ద్వేషించడం, పర్సనల్గా నీకు ఏదైనా జరిగితే ద్వేషించు, అంతేగాని మతాన్ని అడ్డం పెట్టుకొని కాదు.